రాష్ట్ర ప్రభుత్వం ద్వారా వాదనలు వినిపించాలంటే మా మాదిగలకు సంబంధించిన గౌరవ శాసనసభ్యులు పెద్దలు దామోదర్ రాజనరసింహ నేతృత్వం లోపల మీరు ఢిల్లీకి పోవాలి, ఢిల్లీకి పోయి తెలంగాణ ప్రాంతం ఉన్నటువంటి మన మాదిగల యొక్క వాదన వినిపించాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఆదేశించిన వెంటనే దామోదర్ రాజనరసింహ గారి నేతృత్వం లోపల మేము మా ఉన్నటువంటి గౌరవ మాదిగ శాసనసభ్యులందరం కూడా కలిసి ఢిల్లీకి పోయినాం. ఇక్కడ ఉన్న అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డి గారితో సుమారు మూడు గంటలు మేమందరం గౌరవ శాసనసభ్యులందరం మాట్లాడడం జరిగింది. ఏ విధంగా ఈ భారతదేశంలో ఉన్నటువంటి అత్యంతమైనటువంటి సీనియర్ కౌన్సిల్ను ఏ విధంగా ఎంగేజ్ చేయాలి, దానికి సంబంధించినటువంటి ఎంత డబ్బు అయినా కూడా రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుందని చెప్పినటువంటి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మాదిగల పక్షాన మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే సీనియర్ కౌన్సిల్ సంబంధించినటువంటి సిద్ధ సిద్ధార్థ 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 లూథ్రా సంబంధించిన సీనియర్ కౌన్సిల్ అధ్యక్ష, సీనియర్ కౌన్సిల్ సుమారు రెండు గంటలు రెండు గంటలు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మాదిగలకు జరిగినటువంటి ఈ రాష్ట్రంలో జనాభా ప్రాతిపదిక ప్రకారంగా ఎవరికి వ్యతిరేకం కాకుండా మన వాదనలు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా వినిపించడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి నేతృత్వం లోపల, రేవంత్ రెడ్డి గారి నేతృత్వం లోపల కూడా మేము మా యొక్క కాంగ్రెస్ పార్టీ అధ్యక్షత వారి అధ్యక్షతలు కూడా తీర్మానం చేసిన విషయాన్ని కూడా తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష. అత్యంత బాధాకరమైన విషయం ఏంటంటే అధ్యక్ష అంటే మా మాదిగలకు సంబంధించిన తెలంగాణలో అత్యధిక జనాభా ఏదైతే జనాభా దామాషా ప్రకారం మా ఉపకులాలకు న్యాయం జరిగినటువంటి అత్యంతమైనటువంటి శుభవార్త వస్తే ప్రధాన ప్రతిపక్ష నాయకులు ఆ శాసనసభ్యులు మాకు సహకరించాలని వేసింది. మా మాదిగలకు సంబంధించిన న్యాయమైన విషయంలో పట్ల ఈరోజు ఇంత పెద్ద గలాటా చేస్తున్నారు. మా సోదరి మరి సబిత ఆ సోదరి మరి విషయంలో పట్ల ఏదైతే జరిగిన విషయంలో పట్ల మాట్లాడటానికి సభకున్న సభ వ్యవహారాల నాయకులకు చెప్పడం జరిగింది. అయినా కూడా మా మాదిగలకు సంబంధించిన న్యాయమైన విషయంలో పట్ల Supreme Court జడ్జిమెంట్ విషయంలో దానికి అభినందన తెలిసే విధంగా ఇక్కడ ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలకు అవకాశం ఇచ్చింది. మరి అదేవిధంగా ముఖ్య ముఖ్యమైన విషయం తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష. ఒక మా ఒక మాదిగ బిడ్డగా నేను ఈ యొక్క సభ ద్వారా మనవి చేసుకున్న అధ్యక్ష, ఆ రోజు అఖిలపక్షానికి సంబంధించినటువంటి అన్ని పార్టీ నాయకులను అప్పుడున్నటువంటి మా ముఖ్యమంత్రి కేసీఆర్ను ఢిల్లీకి తోలుకొని పోమంటే ఢిల్లీకి తోలుకొని దుస్థితి ఆ పార్టీ నాయకత్వం అన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకున్న అధ్యక్ష. ఒక్కసారి ఆలోచన చేయమంటే అధ్యక్ష, మొన్న మేము ఢిల్లీలో మూడు రోజుల్లో ఇక్కడ గౌరవ మీ శాసనసభ్యులు మా దామోదర రాజనరసింహ పక్షాన మేము ఉంటే మూడు రోజుల పట్ల మరి ప్రధాన ప్రతిపక్ష పార్టీ వాళ్ళు కూడా అడ్వకేట్ పెట్టి వాళ్ళు కూడా వాదన వినిపించే విధంగా ఇంప్లీట్ కావాలి కదా అధ్యక్ష. ఇంప్లీట్ కాలే. ఇవాళ ఏం మాట్లాడుతున్నారు? మేము మాదిగలం మేలు చేసి మాదిగలం మేలు చేస్తే మా సంపత్ కుమార్ మా సంపత్ కుమార్ ఏమైనా అన్యాయం చేసింది అధ్యక్ష? గౌరవ శాసనసభ్యుని ప్రజలతో రాజ్యాంగ నిర్మాత ఇచ్చినట్టు అవకాశపరంగా ఓట్లతో ఎన్నుకోబడి సభకు వస్తే సస్పెండ్ చేసింది అధ్యక్ష.
సభ్యత్వం రద్దు చేసింది అధ్యక్ష. ఏమన్నంటే ఇట్లా ఒక మాదిగలకు సంబంధించి అత్యంతమైన తీర్పు వస్తే హరీష్ రావు గారు, పల్లె రాజేశ్వర రెడ్డి గారు, జగదీశ్వర్ రెడ్డి గారు ఊగిపోతున్నారు అధ్యక్ష. మా మాదిగలకు జస్టిస్ ఇస్తాను కానీ ఎందుకు నువ్వు కూడా వస్తున్నారు అర్థమైతలేదు అధ్యక్ష. దయచేసి అధ్యక్ష, మేము ఎవరికి వ్యతిరేకంగా అధ్యక్ష, మీరు ఒకసారి ఆలోచన చేయండి అధ్యక్ష. మా తాతలు, మా తండ్రులు, మేము మా పిల్లలకు భవిష్యత్తు ఉన్నటువంటి ఒక జడ్జిమెంట్ వచ్చింది అధ్యక్ష. ముఖ్యమంత్రి గారు నేరుగా పిలిచి మా శాసనసభ్యులందరినీ పిలిచి రాష్ట్ర ప్రభుత్వం ఎంత డబ్బైనా కానీ ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్నది. భారతదేశంలో అత్యంతమైనటువంటి సీనియర్ కౌన్సిల్ అధ్యక్ష, గంటకు లక్షల రూపాయలు ఖరీదు గల అడ్వకేట్లు అపాయింట్ చేసి అభిప్రాయం తెలియజేసిందనే విషయాన్ని కూడా మనవి చేసుకుంటున్నాం అధ్యక్ష. అదేవిధంగా బీఆర్ఎస్ సంబంధించినటువంటి ఏదైతే దళితులకు సంబంధించినటువంటి ఒక్క నాయకుడన్నా మాట్లాడిండి అధ్యక్ష? అధ్యక్ష ఒక్కసారి ఆలోచన చేయండి అధ్యక్ష. ఒక్క సోదరిమణి కోసం అధ్యక్ష, నిన్న కాక మొన్న నిన్న కాక మొన్న మా ఆదివా ఆదివా ఆదివాసి వర్గానికి చెందినట్టు మా గౌరవ మా మంత్రి గారిని అక్కడ కౌశిక్ రెడ్డి ఏం మాట్లాడింది అధ్యక్ష? నాలెడ్జ్ లేదు, తెలివి లేదని మాట్లాడింది అధ్యక్ష. మనం మేము ఇక్కడ రాజకీయం చేసినామా అధ్యక్ష? మేము కూడా రాజకీయం చేసినామా? మేము మేము వచ్చి ఇక్కడ బయట ధర్నా చేసినామా? మేము మా ఆదివాసి సోదరిమణి గౌరవ మంత్రి సీతక్క అడవిలో పుట్టి అడవిలో పెరిగి ప్రాణాలు లెక్క చేయకుండా ఆదివాసులకు సేవ చేసిన మా సీతక్కను పట్టుకొని ఏం మాట్లాడింది అధ్యక్ష కౌశిక్ రెడ్డి? ఏం మాట్లాడింది అధ్యక్ష? ఒకసారి రికార్డుగా తీయండి అధ్యక్ష. మేము గిట్ట ఏం మాట్లాడింది అధ్యక్ష? ఎంత పెద్ద గౌరవం ఇచ్చిన అధ్యక్ష. మేము మాట్లాడితే నిన్న మాట్లాడితే కేటీఆర్ అంటాడు, ఏ ఏ స్పీకర్ ఏమంటాడు, విప్పులకు మైక్ ఇస్తారా అంటుండే అధ్యక్ష. విప్పులకు మైక్ ఇస్తారా అధ్యక్ష? కేటీఆర్ గారికి ఎట్లా ప్రజలు ఓట్లేసి గెలిపించిలో మమ్మల్ని కూడా ప్రజలు ఓట్లేసి గెలిపించిన అధ్యక్ష. మేము బాధగా అవమానపరచుకుంటూ మాట్లాడింది అధ్యక్ష. మేము ఏమంటే చూడండి అధ్యక్ష, రికార్డులో ఏం మాట్లాడిండు అధ్యక్ష. దయచేసి అధ్యక్ష మరొకసారి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మా మాదిగల జాతి పక్షాన మనస్ఫూర్తిగా వారి కృతజ్ఞతలు అభినందన తెలియజేసుకుంటూ ముగిస్తున్నా అధ్యక్ష. Thank you అధ్యక్ష.
మ- మందుల సామేల్ గారు, మందుల సామేల్ గారు.
అధ్యక్ష, మా జాతి కోసం యాభై ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తర్వాత నేను బీఆర్ఎస్ఆ టీఆర్ఎస్ఆ ఆ నాయకులకు మా మీద ఏమాత్రం గౌరవం ఉన్నా పోయి మీరు సీట్లో కూర్చోవాలి, లేదా మీకు ఊళ్ళలో సావు దెబ్బ పడుతుంది, జాగ్రత్త.
అధ్యక్ష, ముప్పై సంవత్సరాలుగా పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడు తారీఖు నాడు మాదిగల వర్గీకరణ, ఏబిసిడి వర్గీకరణ జరగాలని లక్షలాది మంది మాదిగలు సుదీర్ఘమైన పోరాటం తర్వాత ఒక్కనాడు ఏబిసిడి వర్గీకరణ కొన్ని నెలలు జరిగింది. ఆ తర్వాత దాన్ని రకరకాల విధానాలుగా ఆపేయడం జరిగింది. అయినా కూడా పోరాటాన్ని ఆపకుండా ఎంతోమంది కార్యకర్తలు బలిదానమైనరు. దాదాపు పదిహేడు మంది మాదిగా యువకులు బలిదానమైనరు. ఆ బలిదానమైన దాంట్లో గాంధీ భవన్లో ఎవరైతే ఇంజూర్ అయి చనిపోయినరో వాళ్ళందరూ కూడా గుడిమల్కాపూర్లో వాళ్ళందరూ కూడా చేపలు ఇచ్చి ఆదుకున్న చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉందని కూడా ఈ సందర్భం మనం చేస్తున్నాను. నేను తెలంగాణ ముఖ్యంగా ఏబిసిడి వర్గీకరణ పోరాటం ఎంతోమంది భూమి లేక, భుక్తి లేక, అవకాశాలు లేక మా మా అవకాశం మాకు రావాలి, మా వాటా మాకు రావాలి, మేము ఎవరికి శత్రువులం కాము, ఎవరు మాకు శత్రువులు గారు, అన్నదమ్ములో కలిసి ఉంటాము, ఎవరి వాటా వాళ్ళు తీసుకుంటాం. ఏ విధంగానైతే తెలంగాణ పోరాటం నడిచి ఆంధ్ర తెలంగాణ ఏర్పడిందో ఇవాళ కూడా తెలంగాణ, ఇవాళ కూడా మాదిగల దాంట్లో, ఉపకులాల దాంట్లో ఈ వర్గీకరణ జరగాలని ఎన్నాళ్ళు కూడా పోరాటం జరుగుతూ ఉంది. కానీ గత ప్రభుత్వం గత ప్రభుత్వం తెలంగాణ ఉద్యమానికి ముందున్న దప్పు సంకకేసుకొని చిటికేసి దర్వేసి తెలంగాణ ఉద్యమాన్ని ముందు నడిపిన మాదిగలను ఎక్కడ పట్టించుకోలే. కానీ మాదిగ ఉప ముఖ్యమంత్రిగా రాజాని పెట్టిన తర్వాత ఎనిమిది నెలలుగా పీకేసారు. ఎందుకు పీకేసారో కూడా ఆ పీకేసినోడు చెప్పలే, పీకే పడ్డోడు చెప్పలే ఇంతవరకు. కనుక మాదిగ మాదిగనా దళితనా ముఖ్యమంత్రి చేస్తున్నాడు, దానికి ఒక పత్తలే బులుకులే ఏది లేదు. మూడు ఎకరాల భూమి ఇస్తున్నాను అది లేదు. సరే, ఆ ప్రభుత్వం ఇంగిత జ్ఞానానికి వదిలేసినాం. మాదిగల కోపం వచ్చింది, ఓట్లు వేసారు, మేము అక్కడ కూర్చొని పెట్టి మేము ఇక్కడ వచ్చినాం. ఇలా కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏబిసిడి వర్గీకరణ సాగుతున్న ప్రయత్నంలో భాగంగా గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు మాకు మాదిగల ఎమ్మెల్యేలను పిలిచి మీరందరూ జస్టిస్ సుదర్శన్ రెడ్డి దగ్గర పొమ్మని డాక్టర్ రాజనరసింహ గారి ఆధ్వర్యంలో మాకు పంపిస్తే సుదర్శన్ రెడ్డి గారితో దాదాపు మూడు గంటలు కూర్చొని ఏబిసిడి వర్గీకరణ ఏ విధంగా జరగాలి, ఎందుకు ఇది పెండింగ్ పడతా ఉంది, దీనికి ఎక్కడో ఒక దగ్గర పరిష్కారం జరపాలని కూడా వారు సూచించడం జరిగింది. ఆ క్రమంలోనే మేమందరం కూడా ఢిల్లీకి పోయి రాజనరసింహ గారి ఆధ్వర్యంలో అక్కడ అడ్వకేట్ జనరల్ కూడా తీసుకుపోయి Supreme Court లో వాదించడానికి బలమైన అడ్వకేట్లు కూడా నియమించడం జరిగింది. ఇవాళ ముప్పై సంవత్సరాల చరిత్రలో ఇదొక సువర్ణాధ్యాయం. ఎందుకంటే మాదిగలు అనే వాళ్ళు ఊరుకు దూరాన వెలివేయబడి ఈ సమాజానికి సేవ చేసి కష్టం చేసిన కష్టజీవులే వాళ్ళు. ఆ కష్టజీవుల తరపున కొట్లాడిన కాంగ్రెస్ పార్టీ ఇవాళ డెబ్బై నాలుగు డెబ్బై పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో కాంగ్రెస్ పార్టీ దళిత గిరిజనులను హరిజనులను దగ్గర తీసుకొని చేరదీసిన పార్టీ ఇవాళ కూడా ఏబిసిడి వర్గీకరణ గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇంట్రెస్ట్ తీసుకొని వారు శ్రద్ధ తీసుకొని ఇవాళ రాజనరసింహ గారి ఆధ్వర్యంలో ఇవాళ Supreme Court లో చర్చ చేయడానికి, దాన్ని డిస్కస్ చేయడానికి బలమైన నినాదం వినిపించి ఇవాళ Supreme Court లో ఈ కేసు గెలిచినందుకు ఆ Supreme Court కు నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. కేంద్ర ప్రభుత్వాన్ని కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అందుకోసమని దీనికోసం కొట్లాడిన అమరులైన మాదిగ అమరులైన మాదిగలకు కూడా ఈ సందర్భంగా జోహార్లు అర్పిస్తా ఉన్నాను నేను. అందుకోసం చిరకాల ఆకాంక్ష ఏదైతుందో నెరవేరినందుకు దానికి సహకరించిన మా ముఖ్యమంత్రి, మా రాష్ట్ర ప్రభుత్వానికి, మంత్రివర్గానికి అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏబిసిడి వర్గీకరణ ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ చేసిందో, కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇచ్చిందో, మాదిగలందరూ కూడా ఈ నా నినాదంతో మాదిగలందరూ కూడా ఒక బోధ ఈ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలవాలని చెప్పి మనవి చేస్తూ ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
Shri Kavvampalli Satyanarayana గారు.
మైక్ ఆన్ కదా. ధన్యవాదాలు అధ్యక్ష. ఒక చరిత్రాత్మకమైన Supreme Court తీర్పుకు ఈరోజు అందరూ కూడా సంతోషంగా సంబరాలు జరుపుకుంటే, ముఖ్యంగా నేను మా అక్కలకు కూడా వినతి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు కూడా కూర్చోండి. మాదిగలకు వచ్చిన విజయం ఇది Supreme Court ద్వారా ప్రాప్తించింది. రెండవది, దొర అహంకారానికి దొరలు కేసీఆర్ గారు రాలేదు, చిన్న దొర కేటీఆర్ గారు, హరీష్ రావు గారు మాదిగలు మాట్లాడితే మేము వినాలా, మాదిగలకు వచ్చిన విజయంలో మేము పాల్గొనాలా అన్న నిర్లక్ష్యంతో ఈరోజు వాకౌట్ చేయడము చాలా అవమానకరం. మాదిగలను వాళ్ళు ముందు నుండే అవమానపరిచినారు. మీ అందరికీ తెలుసు, డిప్యూటీ సీఎంగా రాజయ్య గారికి ఇచ్చి అకారణంగా అన్యాయంగా బర్తరఫ్ చేసిన చరిత్ర బీఆర్ఎస్ పార్టీది. మరి ఈరోజు బట్టన్నను కాకుండా చేసిన చరిత్ర కూడా వాళ్ళదే. సిఎల్పి నాయకుడు బట్టన్ అయితే ఆయన కింద మేము పనిచేయాలని మీరు వెళ్ళిపోయిన సంగతి కూడా ప్రజలు గమనించినారు. మరి ఈరోజు ఈ వీరు మాకు సంతోషంగా ఏ ప్రభుత్వం కల్పించలేదు. ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం మందకృష్ణ మాదిగ ప్రారంభించినటువంటి మాదిగ దండోరా అణచివేతకు గురై గురై ఎన్నో సంవత్సరాలు బాధపడి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జూలై ఏడున మాదిగ దండోరాను ప్రారంభించి మాదిగలకు మాదిగ అని చెప్పుకునే ధైర్యాన్ని స్థైర్యాన్ని ఇచ్చినారు. అటువంటి ఆయనను కేసీఆర్ గారు అరెస్ట్ చేస్తారండి. అఖిల పక్షాన్ని వేస్తానని, అఖిల పక్షాన్ని ఢిల్లీకి తీసుకెళ్తానని, ప్రధానమంత్రితో కల్పిస్తానని చెప్పి ఆయనను ఏకంగా అఖిల పక్షం వేయమన్నందుకు జైలుకు చంచల్గూడ జైలుకు పంపించినారు. చంచల్గూడ జైలు, ఆయన బిడ్డ పెళ్ళి ఉన్నది, కనీసం బెయిల్ కూడా ఇవ్వనివ్వని చరిత్ర ఈ బీఆర్ఎస్ పార్టీది. ఈ దొరల అహంకారానికి ప్రతీక. వారు ఈరోజు మళ్ళీ మాట్లాడకుండా మళ్ళీ చెప్పకుండా వాకౌట్ చేయడము ఇది ఎంతవరకు సబబని నేను తెలియజేస్తా ఉన్నాను. ఇది చాలా చరిత్రలో చెప్పుకోదగ్గ సమయం. నేను అందరికి కూడా ఒకటే చెప్తా ఉన్నా, ఈరోజు మా యువతకు కూడా ఒకటే పిలిపిస్తా ఉన్నా. మా అన్నగారు నిజంగా కూడా చెప్పాలంటే మా గౌరవ ముఖ్యమంత్రి గారు మమ్మల్ని పిలిచి, ఇగో Supreme Court లో ఈరోజు సెవెన్ బెడ్జెస్ జడ్జెస్ యొక్క బెంచ్ ఉన్నది, ఈ తీర్పుకు మీరు వెళ్ళండి అని మా దామోదర రాజనరసింహ గారిని దానికి అధ్యక్షుని చేసి మమ్మల్ని అందరినీ పంపించి Supreme Court లో లూథ్రా అనే అడ్వకేట్, ఖరీదైన అడ్వకేట్ను పెట్టి మా వాదనలు వినిపించి ఈరోజు ఈ యొక్క తీర్పు రావడానికి కారకులైన ప్రధాన కారకులైనటువంటి మా ముఖ్యమంత్రి గారు, మా మాదిగ పక్షపాతి రేవంత్ రెడ్డి గారికి చేతులెత్తి నేను దండం పెడతా ఉన్నా. నిజంగా కూడా హృదయపూర్వకంగా ఆయన తీసుకున్న నిర్ణయం ఇది. మమ్మల్ని అందరినీ పిలిపించి తన దగ్గర కూర్చోబెట్టి అడ్వకేట్ జనరల్ పిలిపించి మూడు గంటలు ఆ జడ్జిమెంట్ విషయం లోపల మీరు Supreme Court కు వెళ్ళండి, Supreme Court లో కూర్చోండి, Supreme Court లో వాదనలు మన వాదనలు వినిపించండి అని కాంగ్రెస్ పార్టీ నుండి వినిపించినటువంటి గొప్ప వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. మరి ఈరోజు కంటి తొడుపు చర్యల్లాగా ఏదో చేసినాము, మేము నిర్ణయం చేసినాము, మా తరఫున మేము అని కే హరీష్ రావు గారు చెప్పినారు. మా మాటలు వినరా అండి? మా సంతోషంలో మీరు పాల్గొనరా? అందుగురించి నేను ఒకటే మా యువత అందరికి కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా, టిఆర్ఎస్ ఎమ్మెల్యేల అందరింటి ముందు చావు డప్పు రేపటి నుండి కొట్టాలని మాదిగ దండోరా నాయకులందరికీ కూడా నేను చెప్తా ఉన్నా, మాదిగ యువతకు నేను విజ్ఞప్తి చేసి చెప్తా ఉన్నా, ఇది చాలా సంవత్సరాల పోరాటం. మాదిగలు అణిచివేతకు గురైనారు. మెడికల్ కాలేజీలో పద్నాలుగు సీట్లుంటే కనీసం నాలుగు సీట్లు కూడా రాలేదు, ఉద్యోగాలు రాలేదు. మేము అన్నిటికీ దూరంగా ఉన్నాం, ఊరుకు దూరంగా ఉన్నాం, చదువుకు దూరంగా ఉన్నాం, ప్రతి విషయంలో కూడా మేము వెనుకబడి ఉన్నాం. కాబట్టి దయచేసి మేమందరం కూడా ఒక డిప్యూటీ సీఎం పదవిచ్చి ఏ విధంగా బర్తరఫ్ చేసినారో ఆ చరిత్ర ఒక్కసారి తెలుసుకోవాలని చెప్తా ఉన్నాం. తెలంగాణ వస్తే మాదిగ బ్రతుకులు బాగుపడతాయని తెలంగాణ ఉద్యమంలో డప్పు కొట్టింది, దరువు వేసింది, చావు డప్పులు కొట్టింది మాదిగలు. ఈ మాదిగలను విస్మరించి నీ యొక్క క్యాబినెట్లో ఒక్క మాదిగ కూడా మంత్రి పదవి అని చరిత్ర ఈ బీఆర్ఎస్ పార్టీది. ఈరోజు గొప్పగా చెప్తా ఉన్నారు. ఈరోజు మా సంబరాలలో పాల్గొనకుండా వాకౌట్ చేస్తారు. చరిత్రహీనులుగా మీరు చరిత్రలో నిలిచిపోతారని తెలియజేస్తూ నాకు ఇచ్చిన ఈ అవకాశానికి నేను మరొక్కసారి అంటే ఈ యొక్క ప్రభుత్వం లోపల మా ముఖ్యమంత్రి గారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారిని చేస్తున్నారు, ఒక దళితుణ్ణి స్పీకర్గా చేస్తున్నారు. చరిత్రలో లే లిఖించదగ్గ విషయం. మాదిగా సంబంధించినటువంటి దామోదర్ రాజనరసింహ ముగ్గురు మంత్రులను చేసినటువంటి చరిత్ర ఈ కాంగ్రెస్ పార్టీది. మరి విప్పును చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీది. మీరు ఎక్కడ ఇచ్చినారండి? మంత్రిని ఇచ్చినారు, మాదిగకు బర్తరఫ్ చేసినారు. అకారణంగా మా యొక్క సంపత్ కుమార్ని శాశ్వతంగా సస్పెండ్ చేసినారు. ఆయన వాణి వినిపిస్తా ఉంటే మెంబర్షిప్నే రద్దు చేసినారు. ఇంకా మీరు మా గురించి మాట్లాడతారు, మీ వెంట లేరు. ఈసారి మాదిగల కాంగ్రెస్ పార్టీకి ఏకపక్షంగా ఉండి గెలిపించినారు. ఈరోజు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ Supreme Court జడ్జిమెంట్ వచ్చిన సందర్భంగా ఇందిరమ్మ అప్పటి నుండి మా తాతల తండ్రుల దగ్గర నుండి కూడా మేము కాంగ్రెస్ పార్టీకే ఓటేసినాం. నాకు ఓటు హక్కు వచ్చినప్పటి నుండి కూడా నేను నిలబడ్డప్పుడు తప్పితే ఎప్పుడు కూడా మా అమ్మ కూడా నా కాంగ్రెస్ పార్టీకి తప్పితే నేను ఓటు వేయ బిడ్డ, నువ్వు నిల్చున్నా నేను రానని చెప్పింది. అంతటి గట్టితనం ఉన్నటువంటి పట్టుదల ఉన్నటువంటి మాదిగలు వాళ్ళు. అందురించి ఈ Supreme Court జడ్జిమెంట్ ఏ ప్రభుత్వమైనా క్లెయిమ్ చేసుకుంటుంది అనుకుంటే ఈరోజు మా బీజేపీ సోదరులు అంటున్నారు. మరి బీజేపీ సోదరులు మరి వాళ్ళు ఆర్డినెన్స్ తీసుకొచ్చి రిజర్వేషన్ ప్రకటించవచ్చు, కానీ ఇది Supreme Court ఇచ్చిన తీర్పు అధ్యక్ష.